హాయ్ ఫ్రెండ్స్, Kakamma Kaburlu ఛానల్కు స్వాగతం. ఈ రోజు నేను మీకోసం ఒక అసాధారణ కథను తీసుకొచ్చాను. ఇది కేవలం ఒక సినిమా కథ కాదు, బాలీవుడ్లో అలజడి, వివాదాలు, విషాదాలు మరియు ఓ అద్భుతమైన కంబ్యాక్తో నిండిన నిజమైన గాథ. ఈ కథ మనందరికీ ఎంతో ఇష్టమైన సంజయ్ దత్ జీవిత కథ. అభిమానుల హృదయాల్లో బాబాగా నిలిచిన సంజయ్ దత్ నిజంగానే ఒక సినిమా స్క్రిప్ట్కి మించిన డ్రామాతో నిండిన జీవితాన్ని గడిపాడు. లెజెండరీ నటులు సునీల్ దత్ మరియు నర్గిస్ దత్ కుమారుడిగా సంజయ్ బాలీవుడ్లో ఒక రాజకుమారుడిలా అడుగుపెట్టాడు. కానీ ఆ ప్రయాణం అంత సులువుగా సాగలేదు. విజయాలు, వెంట వెంటనే విషాదాలు, ఎన్నో వివాదాలు మరియు ఒక ఊహించని కంబ్యాక్, ఇవన్నీ సంజు బాబా కథలో ఒక భాగం. సో కథలోకి వెళ్ళడానికి మీరు రెడీనా? ఇంకెందుకు ఆలస్యం, ఈ రోలర్ కోస్టర్ రైడ్లోకి వెళ్దాం పదండి. 1981లో సంజయ్ దత్ రాకీ సినిమాతో బాలీవుడ్లో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చాడు. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. కానీ అసలు గేమ్ చేంజర్ వచ్చింది మాత్రం 1986లో. నామ్ సినిమాతో సంజయ్ దత్ ను బాలీవుడ్ స్టార్ గా నిలబెట్టింది. కానీ బాలీవుడ్ అంటే అంత సులువు కాదు ఫ్రెండ్స్. ఆ తరువాత సంజు బాబాకు వరుసగా 13 ఫ్లాప్లు వచ్చాయి. ఊపిరాడనంతటి నిరాశ. కానీ సంజయ్ దత్ ఆత్మవిశ్వాసం కోల్పోలేదు. 1993లో వచ్చిన ఖల్నాయక్ మాధురి దీక్షిత్, జాకీ ష్రాఫ్ తో కలిసి చేసిన సినిమా ఇది. సంజయ్ దత్ ను ఇది మళ్ళీ స్పాట్ లైట్ లోకి తీసుకొచ్చింది. ఆ ఏడాది రెండో అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా సంజు బాబాను ఓ కల్ట్ హీరోగా మార్చింది. కానీ ఈ విజయం సంజయ్ జీవితంలో రాబోయే పెద్ద తుఫాను ముందు కేవలం ఒక టీజర్ లాంటిది మాత్రమే. 1993లో సంజయ్ జీవితం ఒక్కసారిగా తలకిందులైంది. Terrorist and disruptive activities act అంటే TADA కింద అతడు నిషేధిత AK-47 రైఫిల్ను కలిగి ఉన్నాడనే ఆరోపణలతో అరెస్ట్ అయ్యాడు. ఉగ్రవాది అనే ముద్ర కూడా వేయబడింది. బాలీవుడ్ అతన్ని బహిష్కరించింది. జైలు, బెయిలు, మళ్లీ జైలు. సంజయ్ జీవితం చీకట్లోకి జారిపోయింది. కానీ సంజు బాబా ఒక ఫైటర్. అన్ని అడ్డంకులను ధైర్యంగా అధిగమించి చివరకు క్లీన్ చిట్ సాధించాడు. అయితే ఇది మాత్రం సంజయ్ జీవితంలో ఎదురైన ఆఖరి సవాల్ కాదు. 2020లో సంజయ్ మళ్లీ కంబ్యాక్ ప్లాన్ చేస్తుండగా మరో షాకింగ్ వార్త వచ్చింది. అది స్టేజ్ 4 క్యాన్సర్. కానీ సంజయ్ దత్ అక్కడితో ఆగిపోలేదు, వెనకడుగు వేయలేదు. ముంబైలో చికిత్స పొందుతూనే అతడు మొదటి కన్నడ చిత్రం KGF 2లో రాకింగ్ స్టార్ యష్ తో కలిసి నటించడానికి సైన్ చేశాడు. ఆ సినిమా 2022లో విడుదలై ప్రపంచవ్యాప్తంగా 1200 కోట్ల రూపాయలు వసూలు చేసి రికార్డులను బద్దలుగొట్టింది. సంజయ్ యొక్క అధీరా పాత్ర ట్రోలర్ల నోరు మోయించింది. ఆయన్ను తిరిగి టాప్ లోకి తీసుకొచ్చింది. 2023లో సంజయ్ తమిళ చిత్రం లియోలో విలన్ గా, మరో సినిమాలో క్యామియో రోల్లో మెరిశాడు. ఈ సినిమాలు ఏకంగా 3000 కోట్లు సంపాదించి పెట్టాయి. ఇది సంజు బాబా కమ్బ్యాక్.
ఒక గ్రాండ్ అన్ఫర్గెటబుల్ కమ్బ్యాక్. ఆయన నటనా పటిమకు, పట్టుదలకు ఇదొక నిదర్శనం. సంజయ్ వ్యక్తిగత జీవితం కూడా ఓ సినిమాలా ఉంటుంది ఫ్రెండ్స్. 1987లో ఆయన మోడల్ రిచా శర్మను వివాహం చేసుకున్నాడు. కానీ విషాదం ఏంటంటే రిచా క్యాన్సర్ తో మరణించింది. వీరికి త్రిషాల దత్ అనే కుమార్తె కూడా ఉంది. 1998లో సంజయ్ ఎయిర్ హోస్టెస్ గా మోడల్ గా మారిన రియా పిళ్ళైని వివాహం చేసుకున్నాడు. కానీ ఆ సంబంధం విడాకులతో ముగిసింది. కానీ ప్రేమ మళ్లీ చిగురించింది. 2008లో సంజయ్ తనకంటే 19 ఏళ్లు చిన్నదైన మాన్యతను వివాహం చేసుకున్నాడు. ఈ జంట ఇప్పుడు బాలీవుడ్ లో పవర్ కపుల్ గా పేరు తెచ్చుకుంది. వీరికి ఇక్రా మరియు షహరాన్ అనే ఇద్దరు పిల్లలున్నారు. సంజయ్ దత్ జీవితం ఒక పాఠం ఫ్రెండ్స్. జైలు, వివాదాలు, క్యాన్సర్, ఏ ఒక్క సవాలు కూడా అతన్ని ఆపలేకపోయింది. మున్నా భాయ్ MBBS లోని జాదూకి జప్సీ నుంచి KGF 2లోని అధీరా వరకు సంజయ్ తన నటనతో అభిమానుల హృదయాలను గెలుచుకున్నాడు. 3000 కోట్ల కంబ్యాక్ తో అతడు ఒక లెజెండ్ అని నిరూపించుకున్నాడు. సంజయ్ దత్ జీవితం మనకు ఒక ముఖ్యమైన రిమైండర్. ఎంత పెద్ద సవాల్ వచ్చినా ఆశ వదులుకోకు, ధైర్యంగా ఫైట్ చేయని చెప్తుంది. సంజు బాబా జీవితంలో మీకు అత్యంత నచ్చిన మూమెంట్ ఏది? మున్నాబాయిలోని ఆ జాదూకి జప్సీనా లేదా KGF 2లోని అధీరా పాత్రలోని ఆయన పవర్నా? మీ అభిప్రాయాలను కామెంట్స్ లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మళ్ళీ ఒక కొత్త కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.